నమస్తే, welcome to ANDHRANEWS. Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల పరిధిలో చిన్న బొంపల్లి గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉపాధి హామీ పథకం ద్వారా జాబ్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి వారానికి ఆరు రోజులు ఉపాధి పనులు కల్పిస్తూ చిన్న బొంపల్లి గ్రామ ప్రజలు రోజుకు ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల మంది కలిసి ఉపాధి హామీ పనులు చేసుకుంటా. చిన్న బొంపల్లి ఫీల్డ్ అసిస్టెంట్ మహాదేవ తమ గ్రామ ప్రజలకు ఉపాధి హామీ పనుల గురించి పూర్తిగా తెలియజేయడం జరిగింది. ఇంతమంది రావడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆదోని క్రస్టల్ టెక్నికల్ అసిస్టెంట్ గిడ్డయ్య ఆ గ్రామానికి చేరుకుని ఉపాధి హామీ పనులు ఎలా జరుగుతున్నాయో పూర్తిగా పరిశీలిస్తూ అక్కడ ఉన్న ప్రజలకు ఉపాధి హామీ పనుల గురించి అవగాహన తెలియజేస్తూ ఆ గ్రామ ప్రజలకు కొత్తగా పనులు ఇంకుడు గుంతలు, ఒక ఎకరానికి ఒక బావి తోగడం మరియు ఐదు ఎకరాల లోపల ఉన్న రైతన్నలకు పదహారు రకాల పండ్ల చెట్లను వేసుకోవడానికి ప్రభుత్వమే మీకు సాయం చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా మా ఆంధ్ర న్యూస్లో ఆదోని క్రస్టల్ టెక్నికల్ అసిస్టెంట్ గిడ్డయ్య మాట్లాడబోతున్న చూస్తూనే ఉండండి ఆంధ్ర న్యూస్ని.
తెలియజేయడం జరిగింది. మనం చేసే పనిలో ఖచ్చితంగా నాణ్యతతో మరియు వాళ్ళకి మూడు వందలు రోజువారీ కూలీ పడాలంటే కొలతల ప్రకారం ఇప్పుడు మట్టి పని చేస్తున్నాం. ఒక ఫీడర్ ఛానల్ పనికి ఒక రేటు, డగ్అవుట్ ఫార్మ్ పాండ్కి ఒక రేటు, ఫామ్ పాండ్కి అనేది ఒక రేటు ఉంటుంది. కాబట్టి వివిధ రకాలైనటువంటి పనుల ప్రకారంగా రేటు అనేది మన గవర్నమెంట్ నిర్ణయించింది. కాబట్టి దాని ప్రకారం పనులు చేసుకోకపోతే వాళ్ళకి ఖచ్చితంగా మూడు వందలు అనేది రావడం జరుగుతుంది. ఫీడర్ ఛానల్ పని అంటే దాదాపుగా ఒక రేటు నూట అరవై రెండు రూపాయలు ఉంటుంది. అంటే మినిమం రెండు క్యూబిక్ మీటర్లు పనిచేయాలి. రెండు క్యూబిక్ మీటర్స్ క్యూబిక్ మీటర్స్ అంటే వాళ్ళకి రైతులకి కూలీలకు అర్థమయ్యేలాగా ఏమంటే మూడు అడుగులు పొడవు, మూడు అడుగులు వెడల్పు, మూడు అడుగులు లోతుని ఒక క్యూబిక్ మీటర్ అంటారు. మరి ఈ ఫీడర్ ఛానల్లో మనకు మూడు అడుగులు లోతు పోదు, మనం మినిమం రెండు అడుగులు పెట్టింటాం. దాన్ని బట్టి ఒక మూడు అడుగులు మనం అనుకుంటే పొడవు పెరుగుతుంది, వెడల్పు తగ్గు ఉంటుంది, లోతు అనేది తగ్గుతుంది. లోతు ఎప్పుడైతే తగ్గుతుందో పొడవు పెరుగుతుంది. ఆ క్యూబిక్ మీటర్ అనుగుణంగా ఆ ఫీడర్ ఛానల్ ఎగ్జిస్టింగ్ వెడల్పు ఎంత ఉంది, మనం ఎంత లోతు చూస్తున్నాం అనుకుంటే లెంత్ అనేది మనం నిర్ణయం చేసుకొని డైలీ కూలీలకి ఆ విధంగా మెజర్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే ఫారం పాండు గుంత తీసుకున్నాం అనుకోండి, ఒక క్యూబిక్ మీటర్ చాలు, దరిదాపుగా మూడు వందల రూపాయలు ఖచ్చితంగా పడుతుంది. అదే క్యూబిక్ మీటర్ అంటే ఇప్పుడు చెప్పాను, మూడు అడుగులు పొడవులు, మూడు అడుగులు వెడల్పు, మూడు అడుగులు లోతుని ఒక క్యూబిక్ మీటర్, దీనికి ఒక రేటు. ఈ విధంగా డిఫరెంట్ రేట్లు ఉంటాయి. కాబట్టి ప్రతి పనికి సంబంధించి వారం మొదలయ్యేటప్పుడే మనం మేట్ల ద్వారా కూలీలకు అవగాహన కల్పించి మూడు వందలు ఖచ్చితంగా పడేలా మనం కృషి చేయాలి. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ నిర్ణయించిన రేటు మూడు వందల రూపాయలు పర్ డే. మూడు వందలు అంటే ఆరు రోజులు పనిచేసే ఒక వ్యక్తికి దాదాపు పద్దెనిమిది వందల రూపాయలు రావాలి. ఆ విధమైన మెజర్మెంట్స్ కూడా మనకు ఇక్కడ ఉండాలి. అట్లా భార్యాభర్త చేసుకున్నారంటే దాదాపు పద్దెనిమిది రెట్ల ముప్పై మూడు మూడు వేల ఆరు వందలు వారంలో రావాలి. అలాంటిది మన వేసి ఖర్చు కొంత పని లోతు తీయడం కానీ, వెడల్పు తీయడం కానీ, పొడవులు తీయడం కానీ కొంత నెగ్లిజెన్స్ వల్ల ఆ ఆరు రోజుల పనిని నాలుగు రోజులకి కుదించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎందుకు కుదించడం అంటే ఆరు రోజులు కూడా ఇవ్వచ్చు వాళ్ళకి, కాకపోతే రెండు రోజులు నష్టపోతున్నారనే ఉద్దేశంతోనే ఆ రెండు రోజులు కూడా వాళ్ళకి వాపసు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కొలతల్లో మెలకువల చెబుతూ అందరికీ కూడా ప్రైజ్ రేట్ యావరేజ్గా మూడు వందల రూపాయలు వచ్చేటట్లు కృషి చేయాలి. మా సిబ్బంది కూడా అదే కృషి చేస్తున్నారు. అదే విధంగా గ్రామ మేము ఉపాధి హామీ పథకం కింద దాదాపు పదహారు రకాల పండ్ల తోటలు చూపిస్తున్నాం. ఎప్పుడైతే ఉపాధి కూలీ ఇక్కడ వంద రోజులు పని కల్పించుకొని ముప్పై వేలు అదనపు ఆదాయం తీసుకుంటున్నాడో, సేమ్ టైం దీంతో పాటు వాళ్ళ యొక్క ఆర్థికాభివృద్ధి కొరకు గ్రామంలోనూ ఉండి వలస వెళ్లకుండా ఈ పండ్ల తోటల పెంపకం అనేది గవర్నమెంట్ నిర్ణయించింది. ప్రతి ఐదు ఎకరాల్లో ఉన్న వాళ్ళకి పదహారు రకాలైనటువంటి పండ్ల తోటలు పెంచుకోవడానికి మన గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. అందులో భాగంగా జామ, చీని, సపోటా, మామిడి, డ్రాగన్ ఫ్రూట్స్, నిమ్మ, ఇలా పదహారు రకాలైనటువంటి రకాలైనటువంటి పండ్ల తోటలు అధిక ఆదాయం కోసం వాళ్ళు ఇండ్ల దగ్గరే ఉండి వీటిని కూడా గుంత తవ్వడం మొదలుకొని వాళ్ళకి watch and ward, watering, inter crop కోసము మొత్తం కూడా మూడు సంవత్సరాల మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం వాళ్ళకి ఈ పని చేసుకుంటూ అధిక ఆదాయం వచ్చేదానికి, ఆర్థిక అభివృద్ధి కోసము, వాళ్ళ పిల్లలు బాగుపడడం కోసము ఇది అదనంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను.
సార్, ఒక చెట్టుకు గాను మూడు సంవత్సరాలకి ఎంత పెట్టుబడి రావచ్చు?
దాదాపుగా ఇప్పుడు ఒక మ్యాంగో తీసుకోండి, మూడు సం మూడు సంవత్సరాలు అంటే ఒక ఇప్పుడు ఒక ఎకరాకి దాదాపుగా లక్ష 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 వరకు ఖర్చు చేస్తాం. అట్లా ఎకరాకు మూడు సంవత్సరాలలో మూడు లక్షల పైచీలు ఖర్చు చేస్తాం.
ఓకే, అంటే మూడు సంవత్సరానికి లక్ష రూపాయలతో పాటు అంటే మూడు ఎకరాలకు తొమ్మిది తొమ్మిది లక్షలు కేటాయిస్తారా సార్?
లక్ష రూపాయలు అట్లా కూడా వస్తుంది. వస్తుంది ఎకరాకి చెప్తున్నాను నేను.
Okay sir.
ఆ విధంగా వస్తుంది. అంత అంత ఖర్చు పెట్టి వాళ్ళకి, ఎందుకంటే రాబోయే కాలంలో వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి జరగాల. ఈ ఈ ఈ ఈ వలసాధారం మీద ఆధారపడుకోకుండా వాళ్ళకి సుస్థిరమైన ఆదాయం రేపొద్దున నాలుగో సంవత్సరం నుంచి మనం పంట వదిలేసామంటే సుస్థిరమైన ఆదాయం రావాలి. అందుకోసమే గవర్నమెంట్ ఇంత ఖర్చు పెట్టి వాళ్ళకి చేస్తుంది. కాబట్టి రైతులు కూడా ఇంకా విరివిగా గ్రామాల్లో ముందుకొచ్చి పండ్ల తోటల మీద అవగాహన కల్పించి వాళ్ళు కూడా ముందుకు వస్తే గ్రామాల్లో మనకు ఇదే ఉంది, ఇప్పుడు ఉంది ఈ ఉష్ణోగ్రత ఇవన్నీ ఎందువల్ల ఉన్నాయంటే చెట్లు లేక. దీనివల్ల కూడా గ్రీనరీ పెరుగుతుంది, ఉష్ణోగ్రతలో కూడా మార్పు వస్తుంది, చెట్లు పెంచిన వాళ్ళు అవుతాం, ప్లస్ మనకు ఆదాయం వచ్చే విధంగా మనము మన వనరులను సమకూర్చుకునే అవుతున్నామని తెలియజేస్తాం.
చెట్లు పెంచడానికి ఇక్కడ వర్ష శాతం చాలా తక్కువ ఈ ప్రాంతంలో. మరి వాటిపై వర్ష శాతం తక్కువ ఉండడం వల్ల వాళ్ళకున్నటువంటి నీటిని మరి సద్వినియోగం చేసుకోవడానికి అగ్రికల్చర్
అదే వర్షపాతం వర్ష శాతం తక్కువ ఉన్నందుకోసమే రైతులు కూడా అవగాహన కల్పిస్తున్నాం. ప్రతి పొలంలో ఐదు ఎకరాల లోపల ఉన్న ప్రతి పొలానికి సంబంధించి గుంతలు తవ్వుకోండి అని అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళు కూడా కొంతమంది అవగాహన వాళ్ళు ఉన్న వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కూడా ప్రతి పొలాల్లో గుంత తవ్వించినామంటే ఆటోమేటిక్గా నీళ్లు నిలబడతాయి. ఆ నీటి వల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. పిచికారి చేసుకోవచ్చు, పంట పెట్టుబడి సమయంలో ఒక నీటి నీటిని కట్టుకోవచ్చు. ఆ తర్వాత భూమిలోను భూమిలోకి తేమ శాతం కూడా పెరుగుతుంది, పంటలు కూడా దెబ్బతినవు. కాబట్టి మనం గ్రామంలో విరివిగా ఎంతమంది వీలైతే అంతమంది గుంతలు తవ్వుకొని నీటిని ఆపినట్లయితే భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి, బావుల్లో బోర్లో కూడా నీళ్లు శాతం పెరుగుతాయి. అప్పుడు మనం గ్రామం సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది.
సార్ ఇంకోటి, ఉన్న నీరుతో సద్వినియోగం చేసుకోవాలి.
ఎస్,
అయితే మరి అగ్రికల్చర్ ఆఫీసర్లకు మీరు ఏదైనా మీ పథకం ద్వారా రెఫర్ చేసే అవకాశం ఉందా రైతన్నలకు?
అగ్రికల్చర్ వాళ్ళకి ఏం లేదు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్తో మేము పంట తోటల మీద అవగాహన అయితే కల్పిస్తాం. ఎవరైతే రైతులు ముందుకు వస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇప్పించే హార్టికల్చర్ ఆఫీసర్స్తో ఈ పండ్ల తోటల మీద అవగాహన కల్పించే ఫస్ట్ వాళ్ళకి గుంత ఎట్లా తవ్వుకోవాలి, మొక్క ఎట్లా తెచ్చుకోవాలి, మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఆ మొక్కలకి సంరక్షణ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు నీళ్లు పెట్టాలి, ఎన్ని సంవత్సరాల వరకు నీళ్లు పెట్టాలి, ఏ ఏ మందులు వేయాలి, ఏ ఏ మందులు పిచికారీ చేయాలి, ఫర్టిలైజర్స్ ఏమి వేయాలి అనే విషయాన్ని మీద కూడా రైతులకి మేమే ఉపాధి హామీ సిబ్బంది సిబ్బంది ద్వారా హార్టికల్చర్ ఆఫీసర్తో ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది.
Okay, thank you sir. మీ పేరు సార్?
నా పేరు Giddaiah, cluster technical assistant Adoni.